Welcome to our channel. ఈరోజు అశోక ఆన్లైన్ చైర్మన్ అశోక్ సార్ని అరెస్టు చేసిర్రు అని చెప్పేసి మనం వార్తల ద్వారా చూసినాం. మరి ఆయనను ఎందుకు అరెస్ట్ చేసిర్రు అనేది సభ్య సమాజానికి అందరూ తెలిసిందే. మనోడు ఇక ఉండేకాడు ఉండడు కదా ఈ అశోక్ సార్ అనేటోడు. ఈ అశోక్ సార్ అనేటోనికి ఏమున్నా తలకాయలో ఒక పురుగు తిరుగుతుంది. ఈయన నిజంగానే నీతివంతమైన ఏజెంట్ ఎత్తుకున్నాడా అంటే ఏది లేదు. దానికో ముక్కుండేది, మూతుండేది, తోకుండేది, ఏది ఉండేది. ఇక ఈయనకు తెలిసిందే గొప్పది అనుకుంటాడు ఈయన గుడ్డి కళ్ళకు ఆ స్పెట్స్ పెట్టుకొని. ఈయనకు సబ్జెక్టే చెప్పరాదు. ఈయన చెప్పే సబ్జెక్టే ఇండియన్ హిస్టరీ. ఇండియన్ హిస్టరీలా ఆయన క్లాస్ చూడండి ఒకసారి, ఆయన ఛానల్లో పోయి ఇండియన్ హిస్టరీలో క్రొనాలజీ ఆర్డరే చెప్పరాదు ఆయనకి. ఆయన మీద మనం ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాం అని మీకు డౌట్ రావచ్చు. మాట్లాడాల్సిన అవసరం ఉన్నది, మాట్లాడాల్సిన హక్కు ఉన్నది. ఈ అశోక్ సార్ చేయబట్టే 2023 సంవత్సరంలో ఆగస్టులో జరిగే గ్రూప్ 2 ఎగ్జాము వాయిదా పడింది. ఈ అశోక్ సార్ చేయబట్టే. ఈ అశోక్ సార్ అనేటోడు ఆ రోజున ఆగస్టులో 2023 సంవత్సరం ఆగస్టులో జరిగే గ్రూప్ 2 ఎగ్జామ్ ఆస్పిరెంట్స్ని, నిరుద్యోగ అభ్యర్థులందరినీ రెచ్చగొట్టి TSPSC office పైకి తీసుకెళ్ళి ఎగ్జామ్ ఇప్పుడు పెట్టద్దు, మాకు చదవడానికి సమయం లేదు, మాకు ఇంకా కాస్త సమయం ఇవ్వండి అని చెప్పేసి నిరుద్యోగ యువతను రెచ్చగొట్టి ఇంకొక 5 నెలలు 3 నెలల సమయం మాకు ఇస్తే మేము ప్రిపరేషన్లో ఉంటాము అని చెప్పి ఈ అశోక్ సారు నిరుద్యోగులందరూ రెచ్చగొట్టి వాళ్ళందరి జీవితాలు ఆగం చేసిండు. ఈ రోజున అశోక్ సార్ అనేటోడు ఆ రోజున వాళ్ళు అట్లా రెచ్చగొట్టబోయి ఉంటే kcr ప్రభుత్వంలో ఆగస్టులో జరిగే గ్రూప్ 2 ఎగ్జామ్ జరుగు, ఈ పాటికి రిజల్ట్ వచ్చు, ఈ పాటికి గ్రూప్ 2 ఆస్పిరెంట్లు అందరూ కూడా మంచిగా మెరిట్లో ఉద్యోగాలు కొట్టిన వాళ్ళు అందరూ కూడా మంచిగా ఈ రోజున సర్వీస్లో కూర్చుండే అవసరం ఉండే. ఇట్లా ఎంతమంది జీవితాలు ఆగం చేస్తాడు ఈ అశోక్ సార్ అనేటోడు. డిఎస్సిలో పోస్టులు లేవని చెప్పేసి 2023 సంవత్సరంలో సెప్టెంబర్లో రిలీజ్ అయిన డిఎస్సికి ఓ ఇదాంటి ఆటంకాలు సృష్టించే అప్పుడు 5,000తో రిలీజ్ అయిన పోస్టులు లేవు, ఏం లేవు అని చెప్పేసి అప్పుడు అడ్డంకాలు సృష్టించి ఆ సమయంలో కూడా మరి డిఎస్సి మళ్ళీ వాయిదా పడే అవసరాన్ని ఏర్పరిచింది ఈ అశోక్ సార్ అనేటోడే. ఈరోజు ఈ అశోక్ సార్ అనేటోడు చేయబట్టి దగ్గర దగ్గర 8 లక్షల మంది నిరుద్యోగ యువత సఫర్ అయిన్లు ఆ రోజున 2023 సంవత్సరము ఆగస్టు నెలల్లో. ఈయనకి ఏ పని లేదు. ఈయనకు ఛానల్ ఉన్నది అశోక ఆన్లైన్ అకాడమీ. దీని ద్వారా కుక్క వాగుడు వాగాలే, ఓ సబ్జెక్ట్ లేదు, ఏం లేదు, భజగోవిందం బబ్బోజనం ఇంతే తప్ప ఈయన దగ్గర సబ్జెక్టే లేదు. ఈయన అచ్చిరాని మాటలు మాట్లాడుతూ ప్రతి విషయంలో ఏలు పెడుతూ దారుణాతి దారుణంగా ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ప్రభుత్వంలోని లోపాలు లేకున్నా లోపాలు ఉన్నాయని ఎత్తి చూపించి ప్రభుత్వం యొక్క నిర్ణయాన్నే తప్పు అని చెప్పేసి తప్పుదారి పట్టించి ప్రజలలో చదువుకునే నిరుద్యోగుల్లో భయాందోళనలు గురి చేస్తున్నాడని, నిరుద్యోగుల్లో ఒక లేని వాతావరణంలో ఉద్రిక్త వాతావరణాన్ని టెన్షన్ క్రియేట్ చేస్తున్నాడని ఆనాటి బీఆర్ఎస్ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారి హయాంలో అప్పుడు అతని పైన టాస్క్ ఫోర్స్ వారు యాక్షన్ తీసుకొని అతన్ని తీసుకెళ్ళి అరెస్టు చేయడం జరిగింది. అరెస్టు చేస్తే ఏమైంది? అరెస్టు చేస్తే అతడు బయటికి వచ్చి బల్మూర్ వెంకట్ని కలిసి, కోదండరాముని కలిసి, రియాజ్ సార్ని కలిసి, ఇంకా కొంతమంది పెద్దల్ని కలిసి ఈ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూలగొట్టాలి, నిరుద్యోగులకు అన్యాయం చేస్తుంది, నిరుద్యోగుల పక్షాన్ని నేను మాట్లాడి నా గొంతును ఎత్తితే నా గొంతును చిత్తలే ప్రయత్నం చేస్తుంది. మరి శ్రీనివాసరావు అనే చీఫ్ ఇంటెలిజెన్స్ ఆ డైరెక్టర్ చీఫ్ అయిన ఈ యొక్క శ్రీనివాసరావు అనే ఐపీఎస్ అధికారి నన్ను లంజకొడుకాని తిట్టిండు అని చెప్పి లేనిపోని ఆరోపణలు చేసి ఆనాడు బీఆర్ఎస్ పైన బురద జల్లిన ఈ యొక్క అశోక్ కుమార్ సారు మళ్ళా ఈ ముఖ్యమంత్రి revanth రెడ్డి గారిపై ప్రభుత్వం కూడా బురద జల్లుతాండు. ఏమని బురద జల్లుతాండు? ఈ అశోక్ సార్ ఉండేటోడు ఉండడు కదా, ఈయన పైన ఊకే నిరుద్యోగులను రెచ్చగొట్టాలి, ఏ నిరుద్యోగుడు బుక్కు పట్టి చదవద్దు, ఎవడు కూడా ప్రిపరేషన్లో ఉండద్దు, ఈయన చుట్టే తిరగాలి, ఈయన చుట్టూ తిరిగి ఈయన చెప్పినట్టు విని ఈయన తీసుకున్న ప్రతి నిర్ణయానికి వాళ్ళు కట్టుబడి ఉండి ఈయన వెనుక జిందాబాదులు జేజేలు కొడితే ఇప్పుడు రానున్న ఎంపీ ఎలక్షన్లో ఎక్కడికి వెళ్ళాను ఒక కాడ నిలుసొని నిరుద్యోగుల మద్దతు కూడా కట్టుకొని ఎంపీగా నిలుస్తుందామన్న ఆలోచనతోనే ఈ విధమైన యాక్షన్ మూమెంట్లు చేస్తున్నాడు అనేది ప్రజలకు అందరికీ అర్థమవుతుంది అశోక్ సార్ గురించి. ఈ అశోక్ సార్ అనేటోడు మరి revanth రెడ్డి గెలవాలి, మరి kcr ఓడిపోవాలని చెప్పేసి కాలికి బల్పం కట్టుకొని మొత్తం 2500 కిలోమీటర్ల దూరంలో అన్ని నియోజకవర్గాలు పర్యటించి 13 అసెంబ్లీ నియోజకవర్గాలు పర్యటించి అంతటా కూడా నిరుద్యోగ మిషన్ అని ఏర్పాటు చేసి దానికి బస్సులు ఏర్పాటు చేసి దాంట్లో ఇంద్రసేన రెడ్డి అంటోని, ఇంకో రెడ్డి అంటోని, ఇంకో రెడ్డి అంటోని పోరగాళ్ళు ఏకం చేసి ఆ పోరగాళ్ళు గ్రూప్ 2 ఆస్పిరెంట్లు అంట వాని ముఖాలు చూస్తే అక్షరం ముక్కరాని గాడిదలు లెక్క కనిపిస్తారు. అరే గాడిదలారా, మీకు ఏం పని లేదురా ఈ అశోక్ సార్తో తిరగడానికి? మీకు ఏమున్నాయన ఛానల్లో పోయి కుక్క వాగుడు ఆ అశోక్ సార్ అంటాడు వాగుతుంటే ఆయన వెనక రెక్కలు కట్టుకొని ఈ బొమ్మల్లాగా మన క్లాస్ స్టోర్లో ఉండే బొమ్మల్లాగా ఎందుకురా మీరు అక్కడ ముందు నిల్చొని చూడడం? మీకు ఏమొచ్చినా తిప్పాలా? మీరు ఆస్పిరేట్లు అయితే ముక్కు మూతి మలుచుకొని పోయి సపరేట్గా చదువుకోరు, మీకు టైం లేదు పాడలేదు, మీకు ఎందుకురా? మీరు ఉద్యోగాలు కావాలా, మీకు రాజకీయాలు కావాలరా? మీకు ఒక్కడికైనా రాజకీయ పరిజ్ఞానం ఉన్నారా? జీవో నెంబర్ 46 అభ్యర్థులు అంటే వాళ్ళకు కాజ్ ఉన్నది, పాపం వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. నిజమే, రెవెన్యూ జిల్లాల పరంగా చూస్తే చిన్న జిల్లాలు చాలా దారుణమైపోతున్నాయి గ్రామీణ ప్రాంత జిల్లాలకు. మరి పట్టణ ప్రాంత జిల్లాలో జీవో నెంబర్ 46 వల్ల ఉద్యోగాలు అధికంగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ఒక కాజ్ మీద కొట్లాడుతారంటే ఆ కాజ్లో ఒక అర్థం ఉన్నది. మరి మీకు గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ ఆట, మీరు గ్రూప్ 3 ఆస్పిరెంట్స్ ఆట, మీకేం అర్థం ఉన్నదిరా? మీకు ప్రభుత్వం ఆల్రెడీ ఒక జీవో జారీ చేసింది, revanth రెడ్డి ప్రభుత్వం ఒక సర్క్యులేట్ ఇచ్చేసింది. ఒక సర్క్యులేట్ ఏమని ఇచ్చింది? మేము సంబంధిత 23 శాఖలల్లో ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో మేము ఐడెంటిఫై చేస్తున్నాము. 2024 సంవత్సరం వరకు రిటైర్మెంట్ ఎవరైతే ఉన్నారో ఆ రిటైర్మెంట్ క్యాండిడేట్ల యొక్క డాటా మేము తీసుకొని సేకరిస్తున్నాము. ఆ విధంగా మేము ప్రయత్నాలు చేస్తున్నాము, ఖచ్చితంగా మేము పోస్టులు పెంచుతాము అని చెప్పేసి అంటాను. మరి పోస్టులు పెంచేదాకా ఆగుతలేరేంద్రా మీరు? అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు kcr పైన ఇలాంటి అభాండాలు చేసి kcr యొక్క ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నంలో 60% ఈ యొక్క అశోక్ సార్ గాని పనే ఉన్నది. ఈ అశోక్ సార్ గారు ఏం చేసిండు? నిరుద్యోగ యువతను రెచ్చగొట్టిండు. ఎంతో బాధ వేదనతో ఉన్న నిరుద్యోగులు ఇటు పోలీసు ఉద్యోగ నోటిఫికేషన్లు పడ్డాయి. వాళ్ళందరూ కూడా 7 మార్కులు కలిపితే మీకు క్వాలిఫై అవుతామంటే ప్రభుత్వం 7 మార్కులు కలిపింది, క్వాలిఫై అయ్యాను. వాళ్ళందరికీ కూడా మరి జీవో నెంబర్ 46 ఇబ్బంది ఉన్నదంటే ప్రభుత్వం అన్నది ఈ జీవో నెంబర్ 46 అనేది మనకు జోనల్ వ్యవస్థ విధానం ద్వారా వచ్చింది, దాన్ని మారుస్తామని బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడే చెప్పింది. కొద్దిగా సమయం తీసుకొని ఉండే, ఈ సమయం తీసుకోకుండా పోయి ఈ ఒక్క అశోక్ సార్ గారి మాటలు విని అశోక్ సార్ గారి మాటల ట్రాప్లో పడి ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టి congress ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే congress ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి కూడా మరి మీకు నచ్చిన విధంగా పరిపాలన చేస్తలేడు. ఈ revanth రెడ్డి ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు రెండు ఒకలాగానే ఉన్నాయంటాడు ఈ పెద్ద మనిషి అయిన అశోక్ సార్. మరి అశోక్ సార్ నాలుకన అది తాటి మట్టన అనేది నాకు అర్థమవుతలేదు. ఆనాడేమో బల్మూరు వెంకటు నువ్వు పోలీస్ స్టేషన్లో పడితే, బల్మూరు వెంకట్ అయినట్టు ఇప్పుడు ఎమ్మెల్సీలో ఉన్నాడు అతను. అప్పుడు అశోక్ సార్ అంటోడు జైల్లో పడితే, అశోక్ సార్ జైల్లో పడితే ఆయనకు బెయిల్ ఇప్పించి అతన్ని మొత్తం తీసుకొచ్చి బయట కూర్చోబెట్టి అతనికి రక్షణగా ఉండి అతనికి సపోర్టెడ్గా ఉన్న బల్మూరు వెంకట్ను అప్పుడు ఈ అశోక్ సార్ అంటాడు బల్మూర్ అన్న బల్మూర్ అన్న బల్మూర్ అన్న, చిన్న పిల్లగాడు బల్మూరు వెంకట అంటాడు, చిన్న పిల్లగాడు, ఆయనకి 28 సంవత్సరాలు ఉంటాయి కావచ్చు, 28 26 సంవత్సరాలు ఉంటాయి. ఈ అశోక్ సార్ అంటోనికి 40 సంవత్సరాలు ఉంటాయి. ఈ 45 సంవత్సరాలోడు ఆ 28 సంవత్సరాల పోరని పట్టుకొని బల్మూరు వెంకటన్న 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 కొన్ని రోజులు ఆయన జపం చేసిండు, ఆయన భక్తి చేసిండు. తర్వాత ఏమైందో ఇక బల్మూరు వెంకట అనవచ్చు, సార్ నేను నీకంటే చిన్నోనే, నువ్వు నన్ను అన్నానకు బల్మూరు వెంకటను లేకపోతే వెంకట గారు అని అన్నాడేమో. ఇక మొన్న మీటింగ్ జరిగింది కదా, రౌండ్ టేబుల్ సమావేశం నిరుద్యోగులది, దాంట్లో కోదండరాం సారు, రియాజ్ సారు, ఈ బల్మూరు వెంకటు, ఈయనే వాడు ఉన్నాడు కదా ఎకనామిక్ చెప్పేసి ఒకటి గాడు, ఇంకోటి బోయిన శ్రీనివాస్ గాడు, వీళ్ళందరూ వేరు. దాంట్లో విన్నర్ పబ్లికేషన్ అయిన హరిప్రసన్న కృష్ణ కూడా పోయిండు. హరిప్రసన్న కృష్ణ ఎంత మంచి నైస్ పర్సన్ అంటే ఆయన గవర్నమెంట్ ఎంప్లాయే, కానీ ఎక్కడ కూడా భేషజాలకు పోకుండా, ఎక్కడ కూడా లైన్ దాటకుండా నీట్గా మాట్లాడే క్యాండిడేట్. ఆయనకు రెస్పెక్ట్ ఉంది ఆయన అంటే నాకు. ఎందుకంటే వీళ్ళంతా చిల్లర బ్యాచ్ ఏర్పడింది. వీళ్ళ కోచింగ్ సెంటర్ల మనుగడను కాపాడుకోవడానికి ఇంకో కొన్ని రోజులు ఎగ్జామ్స్ సాగదిస్తే ఈ తెలియని అమాయకులు ఉద్యోగాలు చూపించి అబ్బా ఆహా ఓహో మంచి ఉద్యోగాలు నేను ఊరట కల్పిస్తే వీళ్ళందరూ కోచింగ్ సెంటర్లకు వచ్చి కోచింగ్ తీసుకొని 6 నెలలు 7 నెలల పాటు లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటే 4-5 రూపాయలు సంపాదించుకోవచ్చు అని చెప్పేసి ఈ అశోక్ సార్ గారి ప్రయత్నం, ఈ చౌటి ప్రయత్నం, అక్కడ ఉన్న వాళ్ళ అందరి ప్రయత్నం, వాళ్ళ పేర్లు నేను చెప్పదలుచుకోలే. ఇప్పుడు ఒక వ్యక్తి కోచింగ్ తీసుకోవాలంటే దగ్గర దగ్గర 35,000 రూపాయలు ఉన్నాయి. ఒక 100 మంది 35,000 వేసుకోరి, 30 లక్షల పైన అవుతుంది. 30 లక్షలు అంటే ఒక 100 మంది తీసుకోరు కదా, దగ్గర దగ్గర 1000 మంది తీసుకుంటారు. అంటే 3 కోట్ల బిజినెస్. ఈ 3 కోట్ల బిజినెస్ కోసము 50 లక్షల మంది నిరుద్యోగ యువత యొక్క ఆశలు ఆశయాలను మరి పణంగా పెట్టి అడ్డంగా పెట్టి నీ భాగోతానికి వీళ్ళందరూ నడిపిస్తావు. అశోక్ సార్, నువ్వు నీకేం తెలివి జ్ఞానం బుద్ధి ఉన్నదా? ఆల్రెడీ revanth రెడ్డి చెప్పిండు కదా, ఉద్యోగాలల్లా గ్రూప్ 2 ఉద్యోగాలల్లా నీ సంఖ్య పెంచబోతానా, పోస్టా సంఖ్య పెంచబోతానా, నీ సబ్ నోటిఫికేషన్ ఇవ్వాలా, లేకపోతే ఉన్న నోటిఫికేషన్లో ఈ యొక్క పోస్టులు యాడ్ చేస్తే న్యాయపరమైన చిక్కులేమని అత్తయ్య అనేది కూడా నేను లీగల్ డిపార్ట్మెంట్కి పంపించిన అని చెప్పేసి ఈ బల్మూర్ వెంకట్తో చెప్పి నేను బల్మూర్ వెంకట్ ఆ రోజు గొంతు చించుకొని అరిసిండా అరవలేదా? 2 రోజుల క్రితం శివరాత్రి ముందు అరిసిండా అరవలేదా? గ్రూప్ థర్డ్లో కూడా పోస్టులు కలుస్తాయి అని చెప్పేసి ఆయన అరిసిండా అరవలేదా? డిఎస్లో కలపాలన్నారు, 11,000తో డిఎస్ వచ్చిందా రాలేదా? ఇక ఇంకేంది నీ లొల్లి? జీవో నెంబర్ 46 వాళ్ళతోనా? జీవో నెంబర్ 46 గురించి కూడా వాళ్ళు కమిటీ చేసిర్రు. ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చేదాకా నీకు ఆగబుద్ధి అయితే లేదా? నువ్వు ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద అట్లనే ఎగిరినావు, ఈనాడు congress ప్రభుత్వం ప్రజాప్రభుత్వం పైన ఇట్లనే ఎగిరినావు. అసలు నీ ఉద్దేశం ఏంది? నీకు నిరుద్యోగులు అంటే నీకు కంటగింప, నీకు ఉద్యోగం రాలే, నువ్వు చదివి మరి నీళ్ళకు అందరికి రావద్దని అనిపిస్తుంది అయ్యింది నీకు? నీకు చదువు లేదు, ఓ శాస్త్రం లేదు, నీకు సబ్జెక్ట్ లేదు, నువ్వు ఒక డమ్మి క్యాండిడేట్, నువ్వు ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకొని హైదరాబాద్లో బతకట్టు. నువ్వు ఈ నిరుద్యోగుల ఎమోషనల్తో ఎందుకు ఆడతాను? నిరుద్యోగుడు అంటే వాడే సెన్సిటివ్, వానికి ఏమన్నా అయిందంటే వాడు ఎమ్మటే ఏం ఆలోచించాడు, వాడు ఎమ్మటే సూసైడ్ చేసుకోవాలనే ప్లాన్ చేస్తాడు. వాడు అంత సెన్సిటివ్ నిరుద్యోగి అనటోడు. నిరుద్యోగుల విషయాలలో రాజకీయాలు తగదు, రాజకీయాలు ఎవడు చేయదు, ఎవడు చేసినా ఈపు చింతపండు చేస్తా అని చెప్పేసి నా వీడియో ద్వారా నేను తెలియజేస్తాను. తమ్ముళ్ళు మీకు టైం లేదు, మీరు వెళ్ళి గ్రూప్ 2 చదివేటప్పుడు గ్రూప్ 2 చదవండి, గ్రూప్ థర్డ్ చదివేటప్పుడు గ్రూప్ థర్డ్ చదవండి, 1 చదివేటప్పుడు 1 చదవండి, డిఎస్ చదివేటప్పుడు డిఎస్ చదవండి, ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఆ ఎగ్జామ్ ప్రిపేర్ కాండి. ఓ ఇలాంటి అవలేగంలో చుట్టూ తిరిగి మీ సమయాన్ని వృధా చేసుకోకండి. పోలీస్ కేసులు అయితే మీ ఉద్యోగాలకు చాలా ఎఫెక్ట్ అవుతుంది, మీకు ఉద్యోగాలు వచ్చినా కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. ఎవడు ఎగేస్తే వాడిని వెనుక పరిగెట్టకండి అయ్యా. ఫస్ట్ మీకు మినిమం నాలెడ్జ్ పెంచేసుకోండి, మీకు మినిమం నాలెడ్జ్ పెంచేసుకోండి. ఆ గవర్నమెంట్లో ఉన్న ఇష్యూ పోస్టు పెంచాలని ఆల్రెడీ గవర్నమెంట్ దానికోసం ఒక సర్క్యులేట్ పంపింది, సంబంధిత శాఖలన్నీ కూడా ఆ పనిలో ఉన్నాయి. వాళ్ళందరూ రోస్టర్ విధానం తీస్తాను, ఎన్ని ఖాళీలునో తీస్తాను. ఒక 2 రోజుల టైం పడుతుంది, ఆ 2 రోజులలో న్యూస్ వస్తుంది. నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి ఇది నేను చెప్తున్నా, రెండే రెండు రోజులు లేక 3 రోజులలో న్యూస్ వస్తుంది. న్యూస్ పట్టుకొని ఫాలో కండి.
అంతే తప్ప మీరు ఏడ కూడా లొల్లిలో పోకండి. ఎవడు రెచ్చగొడితే వాని వెనకాల పడి మీరు ప్రభుత్వానికి అగేనిస్ట్గా మాట్లాడి ప్రజా భద్రతకు విఘాతం కలిగించారు అనుకో బిడ్డలారా, మిమ్మల్ని వేసి తొక్కుతాడు revanth రెడ్డి అన్న. revanth రెడ్డి అన్న మంట మీద ఉన్నాడు. నిన్ననే అన్నాడు మీటింగ్లో, ఈ ఓల్డ్ సిటీలో వస్తున్న మెట్రో ట్రైను, మెట్రో రైల్ ప్రాజెక్టుకు ఎవడైనా అడ్డంకులు సృష్టించినా, ఎవడైనా ఇబ్బందులు పెట్టినా నగర బహిష్కరణ చేస్తా ఖచ్చితంగా అన్నాడు. ఇంకా ఆయన అంత కమిట్మెంట్తో పాలన చేస్తాడు ఈ revanth రెడ్డి బ్రో. మరి revanth రెడ్డి బ్రో ఇంత కమిట్మెంట్తో పాలన చేస్తాను అన్నప్పుడు మీ ఏడల మీకు ఎంతైనా ఉంటాడు. ఆయన అన్నాడు రైటే, revanth రెడ్డి అన్నాడు, నిరుద్యోగులు చేయబట్టే మా ప్రభుత్వం గెలిచింది, నిరుద్యోగుల వల్లనే మేము అధికారంలోకి వచ్చినాం. అంత మాత్రాన నిరుద్యోగులకు ఆయన ఏం అన్యాయం చేసిండు అని అనలేదు కదా. నేను ఎక్కడ కూడా గ్రూప్ 2 పోస్టులు కలపా, గ్రూప్ 3 పోస్టులు కలపా, ఇంకా సంబంధిత వేకెన్సీస్ నేను తీయను అని అనలే కదా. ఆయన అంటాడు, ఏమంటాడు, 2024 సంవత్సరం డిసెంబర్ వరకు నాకు టైం ఉన్నది భయ్, నేను 2 లక్షల ఉద్యోగాన్ని ఫుల్ఫిల్ చేస్తా, అప్పటి వరకు జర ఓపిక పట్టుర్రా సన్యాసులారా అని చెప్తాను కదా. మరి సన్యాసులు ఎందుకు ఓపిక పడతలేరు? సన్నాసులు ఈ సన్నాసులలో పెద్ద సన్నాసి అశోక్ సార్ అంటోడే. ఈ అశోక్ సార్ అంటోడు చేయబట్టే 2-3 సార్లు గ్రూప్ 2 ఎగ్జామ్ వాయిదా పడ్డది, గ్రూప్ 3 ఎగ్జామ్ డేట్ పరీక్ష డేట్స్ ప్రకటించలే. ఇంకా ఈ మొగోడు ఏం చెప్పిండంటే గ్రూప్ 4 అనేది అప్పుడు బయోమెట్రిక్ తీసుకోలే, 9 లక్షల మంది రాసిన గ్రూప్ 4 ఎగ్జామ్నే క్యాన్సిల్ చేయాలని ఈయన యూట్యూబ్లో దాని గురించి ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాడు, 45 నిమిషాల వీడియో. అట్లనే చాలా ఉద్యోగాల గురించి ఏమైనా ఎగ్జామ్ జరిగిందంటే దాంట్లో చూస్తాడు. జేఎల్ ఉద్యోగం కూడా, జేఎల్ ఉద్యోగాల్లో 12-18 సబ్జెక్టులు జరిగినాయి అవి ఎగ్జాము ఆన్లైన్లో. ఆ ఎగ్జామ్లల్లో హిస్టరీ పేపర్ మొత్తమే మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టమని లొల్లి పెట్టిండు ఆయన ఛానల్లో. ఆయన ఈయన చెప్పిందే చేయాలా, ఈయన చెప్పిందే వినాలా? అరే ఒక ఎగ్జామ్ నిర్వహించడం అంటే ఎంత వ్యయ ప్రయాసాలతో ఉంటుంది, వాళ్ళు ఎంత కష్టపడి పేపర్ తయారు చేస్తారు, ఎంత కష్టపడి ఎగ్జామ్ నిర్వహిస్తారు. వీడి నోటికి వచ్చినట్టు అన్నీ మాట్లాడి ఏం తెలియని నిరుద్యోగులను ఆగమాగం చేస్తాడు, గాయి గాయి చేస్తాడు, గత్తర గత్తర చేస్తాడు అనేదే నా వీడియో ఒక సారాంశం. నాకు అతని మీద ఎలాంటి పర్సనల్ కోపతాపాలు లేవు. ఆయన నాకు ఒక సామాన్య వ్యక్తిలాగానే కనిపిస్తాడు తప్ప నాకు అతనితో ఎలాంటిది లేదు. ఆయన ఏంటంటే నువ్వు రెచ్చగొట్టకు, నిరుద్యోగుని రెచ్చగొట్టకు. నిన్ను ఎవరు చేయమన్నాడు? నిన్ను ఆమరణ నిరాహార దీక్ష 48 గంటలు నిన్ను ఎవడన్నా కోరిండా? నీ దగ్గరకు వచ్చి అడిగిండా? వాళ్ళందరూ నీ ఇన్స్టిట్యూట్లో కోచింగ్స్ తీసుకున్న పిల్లలే కదా. నీ ఎనుకున్న వాళ్ళంతా నీ వెనుక ఒక కోడికి పిల్లలు ఎట్లా ఉంటాయో నీ కోచింగ్లో ఉన్న పిల్లలు నీ వాళ్ళే. వాళ్ళు నీ వెనుక ఉన్న వాళ్ళ పోరాణ పట్టుకొచ్చి 48 గంటలు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తా అంటే నీకు గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వలేదా? ఎందుకు పర్మిషన్ ఇవ్వలే? నువ్వు దొంగ అబద్ధాలు ఆడినావు. నీకు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినా కూడా నువ్వు కావాల్సుకొని గవర్నమెంట్ revanth రెడ్డి గారి ప్రభుత్వాన్ని నువ్వు బదనాం చేయాలని, revanth రెడ్డి ప్రభుత్వం నీకు అవకాశం ధర్నా చేసుకోవడానికి ఇవ్వలేదని నీ ఇంటిపైన టెంట్ వేసుకొని నీ స్వలాభం కోసం, నీ స్వప్రయోజనం కోసం, నీ స్వలాభం కోసం నువ్వు 48 గంటల నిరాహార దీక్ష చేస్తానంటే ప్రజలలో చూసేటోళ్ళు పిచ్చోళ్ళు అనుకుంటున్నావా, నిరుద్యోగులు పిచ్చోళ్ళు అనుకుంటున్నావా? ఆయన వెనుకబోయేటోళ్ళు అంతా పిచ్చి గొర్రెలు. నేను చెప్తున్నా, ఆయన వెనుకబోయేటోళ్ళు పిచ్చి గొర్రెలు, మీరు మనుషులు కాదు. మీకు ఉన్న సమయం మంచిదిరా, ఇలాంటి గోల్డెన్ టైం మళ్ళీ రాదు, మళ్ళీ వచ్చినా కూడా పడతాయో పడయో. దరిద్రులారా, ఒక్కొక్కడు అలా చూస్తే 35, 36, 37 ఏజ్ లెక్కనే ఉన్నారు. ఆయన ఎంబడి పడింది తిరుగుతుర్రు మీరు. ఆయన రెచ్చగొడతాడు గిట్లనే, ఆయనతో ఉంటే పొద్దుకది ఊదిగాలది పొద్దుకది. ఆయనతో ఉండకండి. మీరు చక్రంగా మీ బుక్కులకు పదును పెట్టి లైబ్రరీ చిక్కడపల్లి లైబ్రరీకి పోయి, చిక్కడపల్లి లైబ్రరీ పోయి చాలాసార్లు చదువుకున్న పోరగాళ్ళందరినీ కూడా గ్రూప్ 1 మళ్ళీ రీ ఎగ్జామ్ జరుగుతుంది, మీరు చదువుకోకుర్రి, గ్రూప్ 2 పోస్ట్ పోన్ అవుతుంది, మీరు చదువుకోకుర్రి అని ఈ మూర్ఖుడు, ఈ అశోక్ సార్ అనే మూర్ఖుడు పోయి చాలాసార్లు ఉపన్యాసాలు ఇస్తే ఒక పోటు చచ్చిపోయిండు, ఒక పిల్ల చచ్చిపోయింది, ఒక అమ్మాయి, ఈ ఎగ్జామ్ జరిగాయి ఏం జరిగాయి అని. ఎంత దారుణాతి దారుణం అండి ఇలాంటివన్నీ. ఇలాంటి ట్రోలింగ్ న్యూసులు, ఇలాంటి బదనాం చేసే న్యూసులు, ఇవన్నీ ఎందుకండి? ఒక ఎగ్జామ్ మీద ఇంత ప్రాపగండ సృష్టించడం ఎందుకు? గ్రూప్ 3 ఎగ్జామ్, గ్రూప్ 2 ఎగ్జామ్ అనేది telangana రాష్ట్రంలో ఉన్న యువత యొక్క కళ, అది డ్రీము. ఆ డ్రీమ్ వాళ్ళు అచీవ్మెంట్ సాధించాలంటే వాళ్ళు ఎన్ని నిద్రలేని రాత్రులు ఎంత ఘోరంగా చదువుతారు. ఒక్కొక్కడు వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టి చదువుతారు. ఇళ్ళకి పోకుండా, అవయ్య దగ్గరికి పోకుండా, పండుగలు త్యాగం చేసి, పెళ్ళిళ్ళు త్యాగం చేసి, సర్వం త్యాగం చేసి బుక్కులు పట్టుకుని చదువుతారు వాళ్ళు. అలాంటి వాళ్ళందరినీ మైండ్ డైవర్ట్ చేయడానికి, వాడు ఎవడు కాన్సన్ట్రేషన్గా చదువుకోకుండా ఉండడం కోసం ఇలాంటి నక్క జిమ్మికులు లాజికులు చేసుకుంటా ఎప్పుడు చూడు ఎగ్జామ్లు పోస్ట్పోన్ చేయాలి, ఎప్పుడు చూడు పరీక్షలు జరగద్దు, జరిగిన పరీక్షలు మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టాలి. ఇదే దరిద్రుడికి వచ్చేది, నోటికి వచ్చేది. నా వీడియో బాగా షేర్ చేయండి, వాని దాకా పోవాలి. వాడు నా మీద వీడియో చేయాలని కళ్ళారా చూడాలి, వాడు నా మీద వీడియో చేయాలని కళ్ళారా చూడాలి. నాకు అంత కోపం వస్తుంది. ఆ మూర్ఖుడు చేయబట్టి ఆగస్టులో ఎగ్జామ్ రాసేటోళ్ళమండి, రాసేటోళ్ళం. వీడు నిరుద్యోగ బస్సు యాత్ర అని పెట్టేసి వీడు congress దగ్గర పోయి కాంగ్రెస్లతో మాట్లాడిండు. ఆ రఫీ సార్తోని, ఆయన ఆకునూరి మురళితోని, బల్మూరు వెంకటతోని, వీళ్ళందరితో మాట్లాడి నిరుద్యోగ బస్సు యాత్ర అని చెప్పి 3 కోట్ల రూపాయల ఫండింగ్ తీసేసుకొని ఆ బస్సులు పెట్టి ఊరూరిన తిప్పించిండు. ఎవ్వని కూడా ప్రచారం చేయరాలే. revanth Reddy గారు కూడా మన న్యూస్ ఛానల్లో వచ్చే వాట్స్ని చూడాలి వాళ్ళు. ఎందుకంటే నిరుద్యోగుల వల్ల గెలిచింది ప్రభుత్వం వాస్తవమే, బీఆర్ఎస్ ప్రభుత్వం పైన వ్యతిరేకతతో నిరుద్యోగులు కాంగ్రెస్కు ఓటేసి వాస్తవమే. కానీ నిరుద్యోగ మిషన్ బస్సు యాత్ర వల్ల గెలవలే, ఎవ్వనికి కూడా అక్కడ ప్రచారంలో మాట్లాడరాలే. ఇంకోటి వాడున్నాడు తొలి వెలుగు రగ్గాడు. ఈ తొలి వెలుగు రగ్గాడికి ఒక సబ్జెక్ట్ లేదు, పాలు లేదు, ఏం లేదు. వీడు ఒక డట్టి ఫెలో, వీడు ఒక వేస్ట్ ఫెలో వస్తుంటాడు. వీడు ఏమన్నాడంటే అశోక్ సార్ను అరెస్ట్ చేస్తే, అప్పుడు బీఆర్ఎస్ హయాంలో అరెస్ట్ చేస్తే వీని ఛానల్గా పట్టుకొచ్చుకున్నాడు అశోక్ సార్ అని అంటోని. వీని ఛానల్గా పట్టుకొచ్చుకొని ముఖ్యమంత్రి గారు నీ మీద కూడా స్కోప్ పెట్టిర్రా, నీ టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఎత్తుకపోయినా, నిన్ను కొట్టిర్రా, నిన్ను తిట్టిర్రా, నిన్ను ఏమన్నారు పోయి అని చెప్పేసి వీడికి ఏదో నిరుద్యోగుల మీద నోటిఫికేషన్ల మీద పిచ్చి అవగాహన ఉన్నది, వీడు పెద్ద అనాలిటికల్, వీడు పెద్ద అనాలసిస్ట్ అన్నట్టు ఈ తొలివెలుగు రగ్గాడు వీని లేపిండు ఈ అశోక్ సార్ అంటోని. లేపితే ఇక వాడు పెద్ద హైలైట్గా మాట్లాడిండు. అప్పటికి కొద్దిగా 4-5 రోజులు ట్రెండింగ్లో ఉన్నాడు యూట్యూబ్లో, అది అయిపోయింది. అదే తొలి వెలుగు రగ్గాడు మరి ఈ revanth Reddy ప్రభుత్వం రావాలి, congress ప్రభుత్వం రావాలని, revanth రెడ్డి గెలవాలని ఈ యొక్క తొలివెలుగు రగ్గాడు, తీన్మార్ మల్లిగాడు ఈ congress పార్టీ దగ్గర ఒక ప్యాకేజ్ మాట్లాడుకొని, మంచి సూపర్ ప్యాకేజ్, వాడు 5 కోట్లు వీడు 5 కోట్లు ప్యాకేజ్ మాట్లాడుకొని వీళ్ళ మీడియా మొత్తము congress పార్టీ ఫేవరబుల్గా ప్రచారాలు చేసింది. అప్పుడు వార్తలు చదివింది, అప్పుడు వార్తల కథనాలు ప్రచురించింది, అప్పుడు అందరికీ తెలిసిందే. అలాంటి ఈ తొలి వెలుగు రగ్గాడు ఇప్పుడు మన వెలుగు రగ్గని పెట్టేసుకొని మళ్ళీ ఈ అశోక్ సార్ గారిని అరెస్ట్ చేస్తే వాడు కార్లో పోకుండా, ఈరోజు ఇంకోటి మునగాడు కార్లో పోకుండా ఒక వీడియో చేసుకుంటాడు కదా. అశోక్ సార్ను అరెస్టు చేయడం అనేది నిజంగా చాలా బాధేస్తుంది. ఎందుకంటే అట్లా అరెస్టు చేయొద్దు. నిరుద్యోగుల పక్షాన మాట్లాడతాను. ఏం మాట్లాడిండ్రా నిరుద్యోగుల పక్షాన? వాడు అశోక్ సార్ అంటే నిరుద్యోగుల పక్షాన మాట్లాడి వాడు సాధించింది ఏంది? వాడు సాధించిన విజయాలు చెప్పమనండి నాకు ఒకసారి. వాడు ఏమైనా పోస్టుల సంఖ్య పెంచమని చెప్తే పెంచినారా? ప్రభుత్వానికి తెలుసు ఏది ఎప్పుడు చేయాలి. ఇప్పుడు మీరు పెంచమంటే డిఎస్సీలో పెంచండి, ఆల్రెడీ అది నోటిఫికేషన్ ఉన్నది. brs ప్రభుత్వంలో ఉన్నప్పుడు డిఎస్సి అనేది చాలా పెద్ద ఇష్యూ జరిగింది. దాన్ని ఖచ్చితంగా మనం వచ్చిన తర్వాత ఆ ఇష్యూను ఒకసారి ఆలోచించి పోస్టు పెంచాలనుకున్నాడు revanth Reddy, పెంచిండు. అదేవిధంగా గ్రూప్ 2లో కూడా పెంచాలనుకుంటాడు, పెంచుతాను. గ్రూప్ 3లో పెంచాలనుకుంటే పెంచుతాను. అదేవిధంగా గ్రూప్ 1లో పెంచాలనుకుంటే 60 పోస్టులు పెంచాడు. 60 పోస్టులు పెంచడం అది బాధాకరమే. 60 పెంచదు, మ్యాక్సిమం ఒక 300 పోస్టులు 400 పోస్టులు వస్తాయి అనుకున్నాం. మరి వస్తే కావచ్చు, చూద్దాం. కానీ ఓపిక లేదు, పాడలేదు. ఎవడు దంతే వాడు మంచోడు కాదు, ఎవడు దంతే వాడు మంచోడు కాదు, ఎవడు మెచ్చుకుంటే వాడు మంచోడు. ఈ అశోక్ సార్ గానికి తొలివేరు అరగ గానికి, అరే మీరు ఫస్ట్ మీ మైండ్ సెట్లు మార్చుకోండి రా, మీ బతుకులు మార్చుకోండి. నిరుద్యోగుల సబ్జెక్టును పట్టుకొని బతకాలి, నిరుద్యోగుల ఇష్యూని ఎత్తుకొని బతకాలి అనుకుంటే అలాంటి బతుకు కుక్క కంటే అధ్వానమైన బతుకు. నిరుద్యోగుడు అంటాడు అమాయకం, వాడు ఒక సాధు జంతువు లాంటి వాడు, ఒక గొర్రె మేక లాంటి సాధు జంతువు వాడు. వాడు ఏమున్నా కట్టుకొనే గొర్రె నమ్మినట్టు వాడు ఏమున్నా ప్రభుత్వాన్ని నమ్ముకుంటాడు. ఈ నిరుద్యోగం అంటాడు. ప్రభుత్వాన్ని ఎందుకు నమ్ముకుంటాడంటే ప్రభుత్వం మీద విశ్వసనీయత ఏర్పరచుకొని ప్రభుత్వం నుండి నోటిఫికేషన్స్ వస్తాయి, నోటిఫికేషన్స్ వస్తాయి, నేను పుస్తకాలు పట్టుకొని చదువుతా, ఉద్యోగం కొట్టుకుంటా అని ప్రభుత్వం మీద విశ్వసనీయత ఏర్పరచుకుంటాడు. ప్రభుత్వం కూడా నిరుద్యోగుల పక్షాన పారదర్శకంగా పరీక్షలు నిర్వహిస్తే వానికి ఉద్యోగం వస్తుంది, వాని లైఫ్ సెట్ అవుతుంది. ఈ విధమైన అండర్స్టాండింగ్తో ఇద్దరి మనోభావాలు సాగుతూ ఉంటాయి. దీన్ని క్యాచ్ చేసుకొని ఈ యొక్క అశోక్ సార్ గారు ఎప్పుడు చూడు ఈ నిరుద్యోగులకి ఉద్యోగ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయాలి, ఈ పరీక్షలు పోస్ట్ పోన్ చేయాలి, ఆ పరీక్షలు పెట్టి మళ్ళీ రీషెడ్యూల్ చేసి మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టాలి. దరిద్రుడా దరిద్రుడా, నువ్వున్నావు బాయిలో కప్పునే ఎందుకు రాను నాకు అర్థం కాదు. ఏమున్నా అన్ని దరిద్ర కొట్టు కథలు చేస్తావు. నీ వల్ల 8 లక్షల మంది నిరుద్యోగులు సఫర్ అయినలు. గ్రూప్ 2 గ్రూప్ 3 వాళ్ళు, హాస్టల్ వెల్ఫేర్ వాళ్ళు. నువ్వు చేసిన పనికి మాలిన పని వలన ఈరోజు సంవత్సరం సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది. ఏం చెప్పాలి, ఏమని చెప్పాలి? ఇప్పటి వరకు మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగో ఇక్కడ మిత్రులారా, నిరుద్యోగ మిత్రులారా, ఈ అశోక్ సార్ అంటోడు ఏ ప్రభుత్వాన్ని వచ్చినా వాడిని తిట్టడమే మన పని. వీడు చేయబట్టే revanth Reddy గెలిచిన మొన్నటిదాకా చెప్పుకున్నాడు. ఇప్పుడు revanth Reddy వీనికి శత్రువు అయిపోయిండు. revanth Reddy kcr లాంటి వాళ్ళు ఇద్దరిద్దరే, వీళ్ళని నమ్మద్దు అంటాడు. congress వాళ్ళు మీరు అందరూ ఒకసారి అయితే ఈ అశోక్ సార్ గారిని చూసుకొని ఒకసారి గట్టిగా వేసుకోరు. ఈ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు ముందుగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you, thank you so much.